Hello friends, welcome to AHT Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి అదిరిపోయేటటువంటి ఒక శుభవార్త అయితే వచ్చిందండి. మహిళలు ప్రతి నెల ఉచితంగా 1500 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారండి. ఇది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం లేదండి, ఇది కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తున్నారు. అయితే ఈ కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 1500 ఏ పథకానికి సంబంధించి ఇస్తున్నారు? అయితే మనం ఈ 1500 రూపాయలు పొందాలంటే మనం ఎలా పొందాలి, మనకు ఉండాల్సినటువంటి అర్హతలు ఏంటి, సో మనం ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, మనం ఏ డాక్యుమెంట్స్ వెళ్ళి తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి, అంటే మన యొక్క తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏదైనా అప్డేట్ ఇచ్చినా కానీ మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు సంబంధించి ఈ స్కీమ్స్కి సంబంధించి ఏమైనా అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్దాము. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్లో ఏమేమి ఇచ్చారు, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు నేను చదివి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మహిళలకు నెలవారీ 1500 రూపాయలు సాయం పొందండి, అర్హతలు వీటికి సంబంధించినటువంటి వివరాలు కూడా విడుదల చేశారు. ఇక్కడ నెలవారీ ఆర్థిక సహాయం అందించడం ద్వారా మరియు పొదుపును ప్రోత్సహించడం ద్వారా మహిళలకు సాధికారత కల్పించడానికి ఉద్దేశించిన అనేక ఆర్థిక పథకాలు భారతదేశంలో గణనీయమైన ప్రజాదరణ పొందాయి. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి ఈ కార్యక్రమాలు మహిళలు దేశాభివృద్ధిలో చురుకుగా పాల్గొనే మరియు ఆర్థిక స్వాతంత్రం పొందేలా ప్రోత్సహిస్తున్నాయి. సో మహిళలకు నెలవారీ మద్దతు మరియు పెట్టుబడుల అవకాశాలను కూడా అయితే అందించే 4 పథకాలను అయితే మనం చూద్దామండి. సో ఫస్ట్ స్కీమ్ చూసుకున్నట్లయితే ఈ పథకం పేరు వచ్చేసి మనకు సుకన్య సమృద్ధి యోజన అండి, SSY. ఇది మనకు కేంద్ర ప్రభుత్వం ప్రారంభించారు. యువతుల భవిష్యత్తుకు భద్రత కల్పించేందుకు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం సుకన్య సమృద్ధి యోజనను ప్రారంభించింది. తల్లిదండ్రులు లేదా సంరక్షకులు 10 ఏళ్లలోపు బాలికల కోసం ఈ సుకన్య సమృద్ధి యోజన ఖాతాను తెరుచుకోవచ్చు. సో ఇక్కడ ఈ పథకం ఆకర్షణీయమైన 8.2% వార్షిక రాబడిని అయితే అందిస్తుంది. ఇన్వెస్ట్మెంట్లు 250 రూపాయల నుండి ప్రారంభమవుతాయి. గరిష్ట పరిమితి సంవత్సరానికి 1.5 లక్షలు. అమ్మాయికి 21 ఏళ్ళు వచ్చినప్పుడు పథకం మెచ్యూర్డ్ అవుతుంది. అయితే చదువు లేదా వివాహ ఖర్చుల కోసం 18 ఏళ్ల తర్వాత పాక్షిక ఉపసంహరణలు అనుమతించబడతాయి. అంతేకాకుండా ఇక్కడ సంపాదించినటువంటి వడ్డీ కూడా పన్ను రహితమైతే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీ ఇంట్లో 10 సంవత్సరాలు అమ్మాయి 10 ఏళ్లలోపు బాలిక ఉంటే కనుక ఈ సుకన్య సమృద్ధి యోజన ద్వారా మీరేంటంటే ఇన్వెస్ట్మెంట్ చేయాలండి. అంటే మీరు దీనికి సంబంధించి పోస్ట్ ఆఫీసుల్లోకి వెళ్ళి మీరు కనుక్కుంటే కనుక వాళ్ళు చెప్తారు 250 రూపాయలు కట్టాలని. సో ఈ 250 రూపాయలు కడుతూ ఉంటే కనుక 21 సంవత్సరాలు మీ అమ్మాయికి వస్తే కనుక మీకు అమౌంట్ అనేది సో వడ్డీ పన్నుతో వడ్డీతో వేసి కూడా అయితే వాళ్ళు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ పథకం పేరు సుకన్య సమృద్ధి యోజన.
ఓకే, సెకండ్ స్కీమ్ చూసుకున్నట్లయితే మహిళా సన్మాన్ సేవింగ్ సర్టిఫికేట్. ఇక్కడ ఈ పథకానికి సంబంధించి మహిళా సన్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అనేది మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించబడినటువంటి కేంద్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పొదుపు కార్యక్రమం. బాలికలు, యువతులు, వివాహిత మహిళలు ఎలాంటి వయసు పరిమితం లేకుండా ఖాతాను తెరుచుకోవచ్చు. సంరక్షకుడు కూడా మైనర్ బాలిక కోసం ఖాతా తెరవచ్చు. ఈ పథకం గరిష్టంగా 2 లక్షల రూపాయలు డిపాజిట్ని అనుమతిస్తుంది మరియు ఇది మార్చి 2025 వరకు అందుబాటులో ఉంటుంది. ఈ చొరవ మహిళలు తమ యొక్క ఆర్థిక భద్రత కోసం పొదుపునైతే నిర్మించుకునేలా ప్రోత్సహిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే మహిళలు, సో ఇంకా ఎవరైనా ఉన్నా కానీ అలాంటి వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ స్కీమ్ను యూజ్ చేసుకోవచ్చు. ఈ పథకం పేరు వచ్చేసి మహిళా సన్మాన్ సేవింగ్ స్కీమ్ సర్టిఫికేట్ అండి. సో దీని ద్వారా కూడా మీరు సేవింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ థర్డ్ స్కీమ్ చూసుకున్నట్లయితే సుభద్రా యోజన అండి. మహిళల్లో ఆర్థిక స్వాతంత్రాన్ని ప్రోత్సహించేందుకు ఒడిశా ప్రభుత్వం సెప్టెంబర్ 2 అయితే సుభద్రా యోజనను ప్రవేశపెట్టింది. 21 మరియు 61 సంవత్సరాల మధ్య వయసు గల అర్హులైనటువంటి మహిళలు సంవత్సరానికి 10,000 రూపాయలు ఆర్థిక సాయం అయితే పొందుతారు. ఈ మొత్తం 5 సంవత్సరాలు అందించబడినటువంటి మొత్తం 50,000తో రెండు సమాన వాయిదాల్లో పంపిణీ చేయబడుతుంది. సో నిధులు నేరుగా లబ్ధిదారుడు ఆధార్ లింక్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి మరియు సౌకర్యవంతమైనటువంటి ఉపసంహరణ కోసం మహిళలకు సుభద్ర డెబిట్ కార్డులు కూడా అయితే జారీ చేయబడతాయి. సో ఇది మనకు ఒడిశా గవర్నమెంట్ ప్రారంభించింది, ఇది కేంద్ర ప్రభుత్వం కాదు. ఇక్కడ ఫోర్త్ స్కీమ్ చూసుకున్నట్లయితే మజ్హీ లడ్కీ బెహన్ యోజన. ఇక్కడ ఈ పథకం ద్వారా ఆగస్టు 2023లో మహారాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించిందండి ఈ పథకాన్ని. సో ఇక్కడ లడ్కీ బహిన్ యోజన. సో ఇక్కడ మజ్కీ లడ్కీ బహిన్ యోజన ఆర్థికంగా వెనుకబడినటువంటి మహిళలకు సంబంధించి మనకు ప్రారంభించారు. ఈ పథకాలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు కూడా అయితే కీలకమైన సహాయాన్ని అయితే అందిస్తాయి. పొదుపులు మరియు పెట్టుబడులను ప్రోత్సహించే ఆర్థిక స్థిరత్వం మరియు స్వాతంత్రం సాధించడంలో వారికి సహాయపడతాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఇక్కడ ఈ పథకాలను మీరు యూస్ చేసుకొని మీరు అమౌంట్లు అనేది కడుతుంటే కనుక సో ప్రభుత్వమే వడ్డీ వేసి మీకు అమౌంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఎవరైనా ఇళ్లల్లో పిల్లలు ఉన్నా కానీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు ఏదైనా చదువు పరంగా కానివ్వండి, వాళ్ళ పెళ్ళిళ్ళకి కానివ్వండి, సో మీరు ఈ పథకాలను యూస్ చేసుకొని కనుక సేవింగ్ చేస్తే కనుక తప్పనిసరిగా మీకు బెనిఫిట్ అనేది ఉంటుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ పథకాలకు సంబంధించి మీరు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఒకటి మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి, సెకండ్ వన్ వచ్చేసి పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే దీనికి సంబంధించినటువంటి పూర్తి క్లారిటీ అనేది వస్తుందండి. Thanks for watching this video. All the best.